ప్రతిపక్షాలపై ఆపరేషన్ షురూ చేసిన సీఎం రేవంత్ రెడ్డి. ఎంపీ సీటు గెలుపే లక్ష్యంగా దూకుడును పెంచి బలాన్ని పెంచుకుంటున్న సీఎం. డీకే అరుణ సవాల్ చేస్తే ప్రతి సవాల్గా స్పీడ్ పెంచిన సీఎం రేవంత్. పాలమూరులో కాంగ్రెస్ బీజేపీ మధ్య తీవ్ర స్థాయికి చేరిన వార్. నారాయణపేట జిల్లాలో బీజేపీకి గట్టి షాక్నిచ్చిన నేతలు. ముగ్గురు బలమైన నేతలు ఒకేసారి రాజీనామాలు చేయడంతో కంగుతిన్న బీజేపీ నేతలు. రాజీనామా చేసిన వెంటనే సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్లో చేరిన బీజేపీ కీలక నేత జలంధర్ రెడ్డి. సీఎం రేవంత్ స్వయంగా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానం. ఇంకా చేరికలు ఉంటాయన్న సీఎం రేవంత్. బీజేపీకి పూర్తిగా క్యాడర్ లేకుండా చేయడమే ప్రధాన లక్ష్యంగా ఎంచుకున్నట్లు సమాచారం. పాలమూరు జిల్లాకు ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న సీఎం రేవంత్ గెలుపే లక్ష్యంగా నేతల్ని ఆకట్టుకుంటున్న వైనం. నోటిఫికేషన్ కంటే ముందే పాలమూరులో వేడెక్కిన రాజకీయం. నోటిఫికేషన్ వచ్చాక మరింత పెరగనున్న రాజకీయ వేడి. పాలమూరులో పాగా వేసేది ఎవరు? పాలమూరు బిడ్డ సీఎం రేవంత్ రెడ్డా, దేశ ప్రధాని మోదీయా? ఉమ్మడి పాలమూరు జిల్లాలోని 2 ఎంపీ స్థానాలను కైవసం చేసుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి తనదైన శైలిలో పావులు కదుపుతున్నారు. ఇందులో భాగంగానే పాలమూరుపై ప్రత్యేక దృష్టి సారించిన సీఎం రేవంత్ తన దూకుడును పెంచారు. స్పీడ్ మీదున్న బీజేపీకి కళ్లెం వేసేందుకు సీఎం రేవంత్ తన వ్యూహానికి పదును పెట్టారు. ఇందులో భాగంగానే నారాయణపేట జిల్లాలో బీజేపీ పార్టీకి కీలక నేతలైన ముగ్గురు ఒకేసారి రాజీనామాలు చేసి గట్టి షాక్నిచ్చారు. రాజీనామా చేసిన వారిలో మక్తల్ నుండి రెండుసార్లు బీజేపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసిన జలంధర్ రెడ్డి శనివారం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ విషయంలో జితేందర్ రెడ్డి తనదైన శైలిలో చక్రం తిప్పి బీజేపీకి గట్టి షాక్నిచ్చారు. ఇవే కాకుండా ముందు ముందు ఇంకా చేరికలు ఉంటాయని సీఎం రేవంత్ రెడ్డి పార్టీ శ్రేణులకు సంకేతాలిచ్చినట్లు తెలుస్తుంది.